అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా చేనేత సెల్ పక్షాన సిరిసిల్లాలో ఉపాధి లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి నేత కార్మికులకు విజ్ఞప్తి చేసే ఉద్దేశంతో ఈరోజు ఈ విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. నేతన్నలారా, అధైర్యపడకండి. ఆత్మహత్యలు సమస్యలకు పరిష్కారం కాదు. కొత్త ఆలోచనలతో సమస్యలపై పోరాటం చేసి ప్రభుత్వం మెడలు వంచైనా సరే మన సమస్యలను పరిష్కరించుకుందాం. గత 4 నెలల నుండి కాంగ్రెస్ ప్రభుత్వం వస్త్ర పరిశ్రమపై అవలంబిస్తున్న విధానాల వల్ల వస్త్ర పరిశ్రమలో సంక్షోభంలో కూరుకుపోయి కార్మికులు దిక్కు తోచని స్థితిలో ఆత్మహత్యలకు పాల్పడుతుంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ చేనేత జౌళి శాఖ మంత్రి గారికి తుమ్మల నాగేశ్వరరావు గారికి కనీసం చీమ కుట్టినట్టయినా అనిపించట్లేదు, కనీసం స్పందన లేదు. రాష్ట్ర ప్రభుత్వం కేవలం రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే ఈ నెలలో 5 మంది చేనేత కార్మికులు ఉపాధి లేక ఆత్మహత్యలకు పాల్పడ్డారు. ఈ యొక్క బలవన్ మరణాలను కేవలం రాష్ట్ర ప్రభుత్వ హత్యలుగా భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. చేనేత కార్మికులు ఆత్మహత్యలకు పాల్పడుతుంటే మానవతా దృక్పథంతో పరామర్శించడానికి వచ్చినటువంటి BJP అధికార ప్రతినిధి రాణి రుద్రమారెడ్డి గారిని ఉద్దేశిస్తూ వీరు జిల్లా కాంగ్రెస్ నాయకులు కొందరు వీరికి వస్త్ర పరిశ్రమ గురించి ఏం అవగాహన ఉంది, ఏం తెలిసి మాట్లాడుతున్నారని చెప్పేసి వీళ్ళు కామెంట్ చేస్తూ ఉన్నారు. ఓ సన్నాసి జిల్లా కాంగ్రెస్ నేతలారా, జౌళి శాఖ పరిశ్రమ పైన జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి ఏం అవగాహన ఉంది? మరి రాణి రుద్రమారెడ్డి గారితో ఈ సమస్యలపై డిబేట్ చేసేంత పరిస్థితిలో మీరున్నారా? చర్చకు మీరు సిద్ధమా? రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న కాంగ్రెస్ వస్త్ర పరిశ్రమ సంక్షోభాన్ని ఎందుకు పరిష్కరించలేకపోతున్నారు? జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ విషయంపై ఎందుకు స్పందించట్లేదు? కేవలం ఈ యొక్క చావులను భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ నేతల వీరు చేస్తున్న హత్యలుగా భావిస్తూ ఈ యొక్క ఆకలి చావులకు నైతిక బాధ్యత వహిస్తూ చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని రాష్ట్ర ప్రభుత్వం కానీ బాధ్యత వహించి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా గత సంవత్సరం ప్రధానమంత్రి మోడీ గారు జాతీయ స్థాయిలో ప్రవేశపెట్టినటువంటి 7 మెగా టెక్స్టైల్ హబ్లను ఒకటి మన తెలంగాణ రాష్ట్రానికి కూడా ఇవ్వడం జరిగింది. కానీ రాష్ట్రంలో కేవలం సిరిసిల్ల జిల్లాలో 80% మంది చేనేత కార్మికులు సిరిసిల్లాలో ఉన్నారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం, గత చేనేత జౌళి శాఖ మినిస్టర్, IT minister KT Ramarao గారు, మన సిరిసిల్ల ఎమ్మెల్యే గారు, వారు కేవలం వారి యొక్క వ్యక్తిగత స్వార్థంతో సిరిసిల్లాలో మౌలిక సదుపాయాలు ఆ యొక్క పరిశ్రమకు, ఆ యొక్క హబ్కు వీరు మౌలిక సదుపాయాలు కల్పిస్తే అప్పుడు ఇక్కడనే సిరిసిల్లాలో ఆ యొక్క హబ్ స్టార్ట్ అవుతుండే. కేవలం వారి యొక్క ఆస్తులు పెంచుకోవడానికి, వారి యొక్క భూముల విలువలు పెంచుకోవడానికి వారు వరంగల్కి తీసుకెళ్ళినారు. ఈ యొక్క టెక్స్టైల్ పార్క్ సిరిసిల్లాలో స్థాపించి ఉండే 50,000 మందికి ఉపాధి లభించేది. ఈ విషయాన్ని కాంగ్రెస్ నాయకులు గమనించాలి. గత తెలంగాణ ప్రభుత్వం నేత కార్మికులను ఉద్ధరిద్దామని 6 నెలల ఉద్ధరకు వచ్చింది ఇక్కడ చీరలకు. వారి యొక్క సుమారు 233 కోట్ల రూపాయల బకాయిలు సకాలంలో వాళ్ళు చెల్లించుకున్నట్లయితే ఈరోజు సిరిసిల్లకు ఎటువంటి దుస్థితి ఉండేది కాదు. ఈరోజు వస్త్ర పరిశ్రమ సంక్షోభంలో కూరుకుపోయేది కాదు. ఈ యొక్క విషయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకులు వాళ్ళు గమనించాలి. గత 8 సంవత్సరాల నుండి రాజీవ్ విద్యా మిషన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం స్కూల్ యూనిఫారాలను ఇక్కడ నేతన్నలుగా ఆర్డర్ ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ద్వారా. ఈ యొక్క విషయాన్ని కూడా జిల్లా కాంగ్రెస్ నాయకులు మర్చిపోయినట్టున్నారు. రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వంలో మళ్ళీ మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మూడవసారి రాబోవడం తథ్యం. మన ఎంపీ బండి సంజయ్ కుమార్ గారు కూడా అత్యధిక మెజార్టీతో ఇక్కడ నుండి ఎంపీగా గెలుపొందబోతున్నారు. కేంద్రంలో కొత్త ప్రభుత్వం రాగానే ఈ యొక్క నేతన్నల పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఇప్పటికి ఇస్తున్న ఆర్డర్లు కాక పెద్ద మొత్తంలో కేంద్ర ప్రభుత్వం ఆర్డర్లు పెద్ద ఎత్తున నేత కార్మికులకు చేతి నిండా పని కల్పించే ఉద్దేశంతో BJP ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. కాబట్టి నేత కార్మికులు అందరూ కూడా మనోధైర్యంతో ఉండి మీ యొక్క విలువైన ప్రాణాలను క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకోకుండా, మీ యొక్క కుటుంబాలను చిన్నభిన్నం చేసుకోకుండా ధైర్యంతో ముందుకు సాగాలని సిరిసిల్ల జిల్లా చేనేత సెల్ పక్షాన మీ అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాము. జై హింద్, భారత్ మాతాకి జై.